ఏంటబ్బా పొద్దు పొద్దున్నే మధు దేవుడి పూలు చూపిస్తుంది, ఏంటి విశేషం అనుకుంటున్నారా? అవును, నాకైతే చాలా విశేషమే. ఎందుకంటే ఈరోజు విజయ్ పుట్టినరోజు. సో అందుకని పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంట్లో అంతా పూజ అయిపోయినాక టెంపుల్కి అయితే వచ్చినాం. ఇంకా టెంపుల్కి వెళ్ళాలంటే దేవుడి పూలు తీసుకుని దేవుడికి ఇవ్వాలి కదా, అందుకని పూలు తీసుకున్నాం. చూడండి టెంపుల్ దగ్గర ఎంత బాగా ముగ్గేసిందో. నాకైతే ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. ఈ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేసి కామెంట్ చేసి చెప్పండి. సో విజయ్ అయితే ప్రదర్శనలు అయితే చేస్తుంటాడు. ఈ గుడిలో ఏమేం దేవుళ్ళు ఉంది అనేది కూడా చూపిస్తాను. గణేష అమ్మవారు, అలాగే నాగమ్మ తల్లి ఈ గుడిలో ఉండే దేవుళ్ళు. సో ఇంకా దేవుడిది పూజ చేపించుకునేసి కూర్చొనేసి ఐదు నిమిషాలు, ఆ తర్వాత బయటకు వస్తే బయట నవగ్రహాలు ఉంటాయి, దాన్ని కూడా చుట్టూరు తిరిగేసి ఇంకా బయటకు వచ్చేసి మేమైతే ఇంటికి వచ్చేసినాం. సో తప్పకుండా అందరూ విజయ్కి విష్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే చిన్న లైక్ చేయండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much, love lot.